తరచుగా బాలకృష్ణ గారు చేస్తున్న కామెంట్స్ అయితే తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లో పడేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా ఆయన మాట్లాడింది ఏంటంటే, ఎవరో ఒకళ్ళు పార్టీ పెట్టారు, పార్టీ మూసేసుకొని పోయారు అనేటువంటి కామెంట్స్. అంతకు పూర్వం కూడా ఆయన మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని మాట్లాడినటువంటి మాటలు. ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో అన్పార్లమెంటరీ వర్డ్స్, ఈ మాటలు ఏవైతే ఈయన మాట్లాడుతున్నారో, ఆయన ఎలా మాట్లాడుతున్నారు, లేకపోతే ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన మాట్లాడే భాష ఏంటి, ఆయన మాట్లాడే తీరు ఏంటి, ఆయన సహజసిద్ధంగా మాట్లాడే తీరు అదే కదా, దానిపైన విమర్శలు ఎందుకు అనేటువంటి ఇది తెలుగుదేశం వాళ్ళు సమర్థించుకోవచ్చు. కానీ ఇది వైసీపీ వాళ్ళకి అస్త్రంగా మారింది. వాళ్ళు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని సైకో అని మాట్లాడినటువంటి మాటల్ని వాళ్ళు పట్టించుకోకుండా, అంటే వాళ్ళు జనరల్గా విమర్శలు చేస్తే వాళ్ళ నాయకుడి పైన చేసినటువంటి మాటలకు విమర్శలు చేయాలి. కానీ వాళ్ళు అవకాశంగా తీసుకుంది ఏంటంటే, చిరంజీవి గారి పైన బాలకృష్ణ గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన వాళ్ళు ప్రధానంగా స్పందిస్తున్నారు, సోషల్ మీడియా వేదికగా కానీ లేకపోతే ప్రెస్ మీట్లో కానీ. చాలామంది సినిమాకు సంబంధించినటువంటి ప్రముఖులు కూడా బాలకృష్ణ గారి మాటలు ఖండించారు. ఆ రోజు ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా సమస్యలతో ఉంది, ఈ రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యలు పరిష్కరించడానికి ఎవరో ఒకళ్ళు చొరవ తీసుకొని మాట్లాడితే తప్ప అయ్యేటువంటి పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో అందరూ కలిసి చిరంజీవి గారిని ముందు పెట్టి వాళ్ళంతా వెనకుండి మాట్లాడిచ్చారు. ఆ ప్రాసెస్లో ఏంటంటే నన్ను అడగకుండా చిరంజీవి గారిని అడగటం ఏంటి అనేటువంటి ఇగో ఈయనకున్నట్టుంది బాలకృష్ణ గారికి. అంటే చిరంజీవి గారిని పెద్దగా చూపించటం సినిమా ఇండస్ట్రీలో, లేకపోతే చిరంజీవి గారు చొరవ తీసుకుని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అనేక సమస్యల గురించి మాట్లాడటం, వాటికి పరిష్కారాలు చూపటం, కోవిడ్ టైంలో వాళ్ళకి కార్మికులందరికీ ఆయన నిత్యావసర సరుకులు పంపిణీ అయితే ఏంటి, లేకపోతే సినీ కార్మికులకు హాస్పిటల్ నిర్మాణానికి ఆయన ప్రయత్నాలు చేయటం అయితేనేంటి, ఏమైనా ఏంటంటే చిరంజీవి గారు ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆదుకునేటువంటి విధానం ఏంటి, పెద్దరికం అనేది ఒకళ్ళు ఇస్తే వచ్చేది కాదు కదా. ఆటోమేటిక్గా చిరంజీవి గారికి ఉన్నటువంటి మానవతా దృక్పథం, ఆయనకున్నటువంటి విశాలమైనటువంటి ఆలోచన విధానం, దానివల్ల ఆయనకి పేరు వస్తుంది. ఆయన వెంటనే స్పందిస్తారు, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా స్పందిస్తారు. ఆ ఇబ్బందుల గురించి ఎవరైనా కొత్త వాళ్ళు సినిమా హీరోలైనా లేకపోతే సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అందరికీ నేనున్నాననేటువంటి ఒక భరోసా ఆయన కల్పిస్తున్నారు కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఆయన ఒక పెద్దగా భావిస్తుంది. ఏ విషయం వచ్చినా ఆయన యొక్క జోక్యం కోరుకుంటుంది. దానికి తోడు ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు, ఆయనకున్నటువంటి సంబంధాలు, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి ప్రధానమంత్రి దాకా అందరితో ఆయనకున్నటువంటి సంబంధాలు, ఆయన అందరికీ అవసరాల కోసం ఆయన నిలబడేటువంటి విధానం, తీరు, ఇవన్నీ కూడా చిరంజీవి గారికి పేరు తీసుకొస్తున్నాయి. ఇది సహించలేకపోతున్నాడు ఆయన బాలకృష్ణ. ఎందుకంటే సుదీర్ఘకాలం ఎన్టీ రామారావు గారు సినిమా హీరోగా ఉన్నారు, ఏకఛత్రాధిపత్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ నేలేరు. ఆ తర్వాత జనరేషన్ మాది కదా, మేము ఏలాలి కదా, ఇంకొకళ్ళు వచ్చి దాన్ని ఇంట్లో భాగస్వామ్యం తీసుకోవటం ఏంటి, లేకపోతే వాళ్ళే చేయటం ఏంటి, మాకు సంబంధం లేకుండా చేయటం ఏంటి, మమ్మల్ని పక్కన పెట్టేయటం ఏంటి అనేటువంటి ఒక రకమైన జుగుప్స, ఒక రకమైనటువంటి ఈర్ష్య, ఒక రకమైన ద్వేషం అతని మాటల్లో అణువణువునా కనబడుతుంది. దానివలన ఏంటంటే అతను తట్టుకోలేకపోతున్నాడు చిరంజీవి గారికి కానీ లేకపోతే చిరంజీవి గారి ఫ్యామిలీకి కానీ. కాకపోతే అవసరానికి పవన్ కళ్యాణ్ గారు ఉపయోగపడ్డాడు, అవసరానికి వాడుకున్నారు, అవసరానికి చిరంజీవి గారు ఉపయోగపడుతున్నారు, వాడుకుంటున్నారు. కాకపోతే ద్వేషాన్ని మాత్రం ఎలగక్కటంలో ద్వేషం ఎలగకుండా ఉండలేకపోతున్నారు. అదే ప్రధానమైనటువంటి సమస్య అయిపోయింది. దానికోసం ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడా అదే స్టాండ్ తీసుకున్నారు. చక్కగా వచ్చిన అవకాశాన్ని బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. ఎందుకంటే కూటమి కట్టడానికి చంద్రబాబు గారు ఎంత కృషి చేశారో, కూటమిని విచ్ఛిన్నం చేయడానికి బాలకృష్ణ గారు అలాంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు కంకణం కట్టుకుని వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నట్టే కనబడుతుంది.